Telugu ప్రేక్షకులకు నటి varalaxmi sarath kumar గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తున్న పేర్లలో varalaxmi sarath kumar పేరు కూడా ఒకటి. తరచూ ఏదో ఒక విషయంతో ఈమె వార్తల్లో నిలుస్తూనే ఉంది. క్రాక్ సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈమె ఆ తర్వాత వరుసగా అవకాశాలను అందుకుంటూ దూసుకుపోతుంది. ఇక ఇదిలా ఉంటే varalaxmi sarath kumar తాజాగా నటించిన చిత్రం శబరి. ఈ సినిమాతో పాటు మరికొన్ని సినిమాలో నటిస్తుంది. ఇకపోతే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న varalaxmi sarath kumar ఇంటర్వ్యూలో భాగంగా పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. అంతేకాకుండా ఇంటర్వ్యూలో ఫైర్ అయ్యారు. అసలు తన గురించి నెగటివ్గా మాట్లాడడానికి మీరెవరు అని varalaxmi ప్రశ్నించారు. sarath kumar మొదట్లో ఛాయ అనే మహిళను పెళ్లి చేసుకోవడంతో ఆమెకు varalaxmi sarath kumar జన్మించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత మనస్పర్ధాల కారణంగా varalaxmi తల్లిదండ్రులు విడిపోయారు. ఆ తర్వాత sarath kumar నటి రాధికను రెండో పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ రాహుల్ అనే కుమారుడు ఉన్నాడు. అయితే ప్రస్తుతం sarath kumar మొదటి భార్య ఛాయ, రెండో భార్య రాధిక కుటుంబాలు కలిసిమెలిసే ఉంటున్నాయి. ఇటీవల నటి varalaxmi sarath kumar ఎంగేజ్మెంట్ వేడుకల్లోనూ అందరూ కలిసి పాల్గొన్నారు. ఈ సంఘటన గురించి రకరకాల కామెంట్లు దొర్లాయి. వీటిపై స్పందించిన నటి varalaxmi sarath kumar, మీరు కామెంట్లు చేసే వ్యక్తి జీవితం ఏమిటన్నది మీకు తెలుసా? తను ఉన్నత స్థాయికి చేరాలంటే అందుకు పడిన కష్టం మీకు తెలుసా? ఈజీగా కామెంట్లు మాత్రం చేస్తారు అంటూ ఈమె మండిపడ్డారు. అలాగే ఒకరి గురించి నెగటివ్ కామెంట్లు చేసే ముందు వారి గురించి మీకేం తెలుసో ఆలోచించుకోవాలని varalaxmi ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే నటీనటుల గురించి మీరెందుకు ఇతరులకు సాయం చేయలేదని కామెంట్లు చేసే కంటే మీరెందుకు సహాయం చేయకూడదు అని ప్రశ్నించారు. నిజం చెప్పాలంటే ప్రపంచంలోనే నటీమణులకే పారితోషికం చాలా తక్కువని ఆమె అన్నారు. ఎందుకంటే తమకు ఎప్పుడు డబ్బు వస్తుందో తెలియదని, షూటింగ్ లేకపోతే పారితోషికమే రాదని చెప్పారు. ఈ సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.